Welcome to our channel. గ్రహాల రాకుమారుడైన బుధుడు ప్రస్తుతం మకర రాశిలో సంచారాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. జనవరి 24వ తేదీ సాయంత్రం బుధుడు మకర రాశిలో అడుగుపెట్టేశాడు. ఫిబ్రవరి 14వ తేదీ మధ్యాహ్నం వరకు బుధుడు మకర రాశిలో సంచారం చేస్తాడు. బుధుడు మకర రాశిలో సంచారం చేస్తున్న సమయంలో కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశి వారికి మకర రాశిలో బుధ సంచారం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. గతం కంటే వీరి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. డబ్బు విషయాల్లో వ్యాపారులకు, ఉద్యోగులకు సానుకూలంగా ఉంటుంది. మేషరాశి వారికి ఆదాయ మార్గాలు ఈ సమయంలో పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసే వారికి ఫలితాలు గొప్ప అవకాశాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి మకర రాశిలో బుధ సంచారం వృషభ రాశి జాతకులకు శుభాలను కలిగజేస్తుంది. ఈ సమయంలో వృషభ రాశి వారు ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వృషభ రాశి జాతకులకు ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఇది వృషభ రాశి వారికి అన్ని విధాలా శుభ సమయము. కర్కాటక రాశి వారు. మకర రాశిలో బుధ సంచారం కారణంగా కర్కాటక రాశి వారికి అదృష్టంగా కలిసి వస్తుంది. ఈ సమయంలో కర్కాటక రాశి జాతకులు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. కర్కాటక రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారి ప్లాన్ సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. వ్యాపారులకి ఈ సమయం లాభసాటిగా ఉంటుంది. మీనరాశి వారు. బుధ సంచారం కారణంగా మీనరాశి జాతకులకు లబ్ధి చేకూరుతుంది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసేస్తారు. మీనరాశి వారి సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారులు కొత్త ప్రాజెక్టులు వస్తాయి. వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. జీవిత భాగస్వామితో ఎంతో సంతోషంగా గడపడానికి ఇది సరైన సమయము. మీనరాశి వారికి యొక్క సమయం ఎంతో సపోర్టివ్గా ఉండబోతూ ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.